మనందరం కూడా చిన్న ప్రార్థన చేసుకొని ఏడవ మాట మనం మాట్లాడుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. మహోన్నతుడా, మగానికి స్తోత్రం చెల్లించుకున్నాం. అయితే ప్రభా, ఇదిగో నీ కుమారుడైన ప్రభా యెషయా నాతో కూడా మీరు మాట్లాడి, ఇదిగో నేనేదో స్వయంగా మాట్లాడే కంటే ప్రభా మీ ఆత్మ నా మీరు మాట్లాడాలనుకున్నారు ఆ విధంగా మాట్లాడేటట్టు శక్తిని సామర్థ్యం నాకు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. అయితే సమయం కూడా చాలా తక్కువగా ఉంది. మనం అనుకున్న మూడున్నర మూడు అయిపోయింది ఆల్రెడీ. అయిపోయిందా లేదు చూడండి ఒకసారి, మూడు అయిపోయిందా? అయిపోయింది. అందువల్ల నేను కూడా మాటలు ఒకటి చెప్పను కానీ బయట మాటలు నేను చెప్పమని కనుక దేవుని మాటలు చెప్పేసి ఏడు మాట త్వరగా ముగించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అందరూ కూడా గొప్ప శబ్దంతో ఏం చేస్తారంటే యేసు వారు కేకలు వేస్తున్నారు. ఎందుకని కేకలు వేస్తున్నారు? దేవుడికి వినపడదేనా? చూడు ఏం చేస్తున్నారు, ఏడో మాట గొప్ప శబ్దంతో కేకలు వేస్తున్నారంట. ఏ శబ్దంతో? గొప్ప శబ్దంతో ఎప్పుడు కేకలు వేస్తాం? మనకి ఏదైనా బాగోలేనప్పుడు, ఒక వ్యక్తికి బాగోపోతే గొప్ప శబ్దంతో కేకలు వేస్తారు. ఇంకోటి ఇంకో సందర్భం ఏంటి, ఒక వ్యక్తి ఆనందం ఎక్కువైపోతే కేక వేస్తారు. మనసు మనిషికి ఆనందం ఎక్కువైనా గట్టిగా అరుస్తుంటాడు. అందుకనే చాలా మంది ఏం చేస్తారంట, ఆనందం ఎక్కువైపోయి ఏం చేస్తారు, గట్టిగా అరుస్తుంటారు. ఈ మధ్యకాలం యూత్ ఏం చేస్తారంటే, ఈ ఐపీఎల్ మ్యాచ్ వచ్చిన తర్వాత ఆ మా ధోని సిక్స్ కొట్టిన చెప్పి ఏం చేస్తారు, గట్టిగా అరుస్తున్నారు. అలాగే లేడీస్ ఏం చేస్తున్నారు, సీరియల్లో ఏదైనా ఒక ఆవిడ బాధపడి దుఃఖపడి ఏడుస్తుంటే మనం ఏం చేస్తున్నామంట, దుఃఖాన్ని చూసి అక్కడేదో సెంటిమెంట్ మనలో మనం ఏం చేస్తుంటా, మనం వాళ్ళ గట్టిగా మీరు ఏడుస్తున్నారు. అంటే బాధ వచ్చినా ఏడుస్తారు, సంతోషం వచ్చినా ఏడుస్తారు. అంటే ఇప్పుడు యేసు ప్రభువుకి వచ్చిన బాధ ఏంటి? ఏంటంట యేసు ప్రభు వారికి వచ్చినటువంటి బాధ ఏంటి? అందువల్ల చూడు గొప్ప శబ్దంతో కేకలేస్తున్నాడంట. యేసు ప్రభువారికి ఏ బాధ వచ్చిందంట? ఏ బాధ వచ్చింది? సిలువు మీద ఆ యొక్క సిలువు మోసే బాధ వచ్చిందా? లేక మీ పాపం మోసే బాధ వచ్చిందా? ఏ బాధ వచ్చింది? లేదా ఏ ఆనందం వచ్చింది? దేవుడికి రెండు వచ్చాయని చెప్పాను. ఒకటి బాధ వచ్చింది, రెండు ఆనందం వచ్చింది. ఏమొచ్చే? ఒకటి బాధ వచ్చింది, రెండవది ఆనందం. యేసు ప్రభువుకి వచ్చిన ఆనందం ఏంటంటే, సిలువు నుంచి ఎప్పుడైతే నా ప్రాణాన్ని విడిచిపెడతానో, ఏంటంట, సిలువు నుంచి ఎప్పుడైతే నా ప్రాణాన్ని విడిచిపెడతానో నేను నా తండ్రి దగ్గర చేరుకుంటాను. హల్లెలూయా. ఏం చేస్తాడంట? సిలువు నుంచి తన ప్రాణాన్ని ఎప్పుడైతే విడిచిపెడతాడో యేసు ప్రభు ఏం చేస్తారంట, తన తండ్రి దగ్గర చేరుకుంటాడు. అది యేసు ప్రభు ఆనందం. ఏంటి? తన తండ్రి దగ్గర చేరుకోవడానికి ఆనందిస్తున్నాడు. గొప్ప కేక ఎందుకు వేస్తున్నాడంటే, దేవా నా శరీరాన్ని నువ్వు ఇక్కడితో తీసివే, నా యొక్క ఆత్మని నీ దగ్గర చేర్చుకో, ఆటోమేటిక్గా నేను నీ దగ్గరికి వెళ్ళిపోతాను, నేను నీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పి యేసు ప్రభు వారు ఈరోజు ఏం చేస్తారంట, పలుకుతున్నారు. యేసు ప్రభు వారికి సంతోషకరమైన బాధ ఏంటంట, సంతోషకరమైన మాట ఏంటి? నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను అన్నది ఇక్కడ సంతోషకరమైన మాట.
ఈరోజు హాస్టల్లో పిల్లలు చూడొచ్చు. అప్పటి వరకు నాలుగో తరగతి చదివిన పిల్ల అప్పటి వరకు నాలుగో తరగతి చదివి ఐదో తరగతి హాస్టల్కి వెళ్తుంది. ఆ అప్పటి వరకు సమాజంలో ఈ యొక్క ఈ యొక్క గ్రామంలో అలవాటు పడిపోయిన పిల్ల అటు హాస్టల్కి వెళ్తే ఎప్పుడు నాకు సెలవులు ఇస్తారు, ఎప్పుడు నేను అమ్మగారింటికి వెళ్తాను, ఎప్పుడు మా ఇంటి దగ్గర నేను పప్పులు తింటాను, అలా ఆనందం ఒకసారి ఆలోచించండి. హాస్టల్ చదివిన పిల్లలు ఉన్నారా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఎప్పుడు నేను మా అమ్మగారింటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే నా నాకు ఎంతో ఆనందం, అవునా కదా? హాస్టల్ చదివిన పిల్లలు, హాస్టల్లో చదివిన పిల్లల కోసం చెప్తున్నా. హాస్టల్ చదివిన పిల్లలు ప్రతి ఒక్కరు కూడా నేను ఎప్పుడు ఈ యొక్క స్కూల్ వదిలేసి ఇంటికి వెళ్ళిపోతాను, ఎప్పుడు నాకు సెలవు వస్తుంది ఆరాట పడుతుంటారు. ఎందుకంటే వీళ్ళకి ఎడబాటు వచ్చేసింది. ఏ ఎడబాటు అంట? తల్లిని దూరంగా విడిచిపెట్టానంటే ఎడబాటు హాస్టల్లో ఉన్న పిల్లలకి ఎలా వచ్చిందో, ఇక్కడ యేసుప్రభు వారు కుమారుడైన యేసుప్రభు వారు తన తండ్రిని దూరంగా విడిచిపెట్టాలని ఉద్దేశంతో ఆ ఎడబాటు తట్టుకోలేకపోయాడు. ఈ యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాలు తండ్రికి కుమారుడు ఉన్నటువంటి ఈ ఎడబాటుని తట్టుకోలేక గట్టిగా కేకేస్తున్నట్ట. ఎలాగా గట్టిగా దేవాలు పైన ఉన్న నా మాట నువ్వు వింటే ఆటోమేటిక్గా నువ్వు ఒక బిజీలో ఉన్నావేమో, నువ్వు ఒక వేరొక సందర్భంలో వేరొక కార్యక్రమంలో ఉన్నావేమో, నేను గట్టిగా కేకేస్తే నీకు వినపడుతుంది. ఎవరికంట? యేసు ప్రభువారికి వినపడతాం చేసి కుమారుడు యేసు ప్రభువారు గట్టిగా కేకవేస్తారంట. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎందుకు గట్టిగా శబ్దంతో కేకేస్తాడంటే తన తండ్రి వద్దకు చేరడానికి కేక వేస్తారంట. ఇంకో విషయం ఏంటంటే దేవుడు కూడా ఇక్కడ ఏంటంటే సంతోషకరమైన విషయం అంటే తండ్రికి చేరడం అనేది సంతోషం, ఆనందం. ఇక్కడ యేసు ప్రభువారు ఏం చేశారు? ఆనందం విషయంలో కేక వేశారు, రెండు దుఃఖం విషయంలో కూడా కేక వేశారు. ఎందుకంటే యేసు ప్రభువారు ఏం చేశారంట, ఆ యొక్క జన సమూహంలో ఎప్పుడైతే ఇతను పాపి అని చెప్పేసి యేసు ప్రభువుని అంటే యేసు శరీరం మీద ఏమున్నాయంట చెప్పండి? యేసు శరీరం మీద ఏమున్నాయి? ఏమున్నాయి? గాయాలు ఉన్నాయా? ఏమున్నాయి? రక్తం ఉన్నదా? యేసు శరీరం మీద ఏమో ఆవరించబడి ఉంది అంటే నువ్వు నేను చేసినటువంటి పాపం ఆవరించబడి ఉంది. ఈ పాపం నేను మొయ్యలేకపోతుంది తండ్రి, ఈ పాపాన్ని నా వల్ల కాదు తండ్రి. ఇప్పటి వరకు కూడా యేసు వారు మరియ గర్భాన్ని పుట్టినప్పుడు చేయనట్టు వ్యక్తి యేసు ప్రభువు. అందుకని ఆ రోజు పాపాత్మైన స్త్రీని తన యొక్క పాపాలు ఎవరు క్షమించారు? ఎవరైతే పాపం చేయకుండా ఉంటారో వాళ్ళు మాత్రం రాయి విసరమంటే ఎవరు విసిరారు? ఎవరైనా విసరగలిగారా? లేరు. ఎందుకంటే మనం అందరం కూడా పాపం చేసి ఉన్నాం. ఈరోజు యేసు ఆ సందర్భంలో పాపం చేయలేదు. ఎప్పుడు చేశారంటే నీ కొరకు నా కొరకు తన యొక్క పాపం ఎప్పుడైతే మోపుకున్నాడో, ఎప్పుడైతే నీ పాపం తన మీద ఆవహించుకున్నాడో, ఎప్పుడైతే నీ పాపం తను తీసుకున్నాడో అప్పుడే యేసు పాపం చేస్తున్నాడు. యేసు భూమి మీదకి వచ్చినప్పుడు పాపం చేయలేదు. ఎప్పుడు చేశారంట? నీ పాపం తను లా పట్టబడ్డారో ఇతను ఈ యొక్క యూదుల ఈ యొక్క వేరొక ప్రవర్తన ఇతను అని చెప్పేసి నీ కొరకు ఏం చేశాడంటే యేసు ప్రభు వారు పాపం లాక్కు చెట్టు ఉండి ఈ నిజమైన దేవుడు నన్ను పిలుస్తాడేమో, నేను చూస్తాను, అతను నన్ను పిలిస్తే ఇది నిజమైన దేవుడు నేను అంగీకరిస్తాను అన్నాడు జక్కియా. అప్పుడు యేసు ప్రభు వారు వెళ్ళి, ఓ జక్కియా కిందకి దిగు అన్నాడు. అవునా కదా? అంటే యేసు ప్రభు ఏం చేస్తాడు? జక్కియా మీద ఉన్న భారాన్ని, నువ్వు నిజమైన దేవుడు కాదని చెప్పి జక్కియా ఆలోచిస్తాడు కదా, ఆ భారాన్ని ఏం చేశాడంట? జక్కని ఎలా అయితే కిందకి దిగాను జక్కని పిలిచాడో నీ పాప పాపాన్ని లాక్కున్నారు. మరి ఈరోజు మరి ఆ పాపాన్ని లాక్కున్న దేవుడికి మనం ఏం చేసి ఉన్నాము? దేవుడు ఎందుకని బిగ్గరగా కేకలేస్తున్నాడు? ఏంటంటే దేవా ఇదిగో నా మీద పా- మీద ఉండిపోయింది, ఈ భారం త్వరగా తీసే తండ్రి. హల్లెలూయా. ఏమన్నాడ? ఈ పాపాన్ని త్వరగా, ఈ భారాన్ని తీసేయమన్నాడు. ఎందుకంటే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను. ఇదిగో నా శరీరం మీద అందరి యొక్క ప్రతి ఒక్కరి నిమిత్తం, నా నిమిత్తము, నీ నిమిత్తం, దైవ శాఖ నిమిత్తం, చిన్న పిల్లలు మొదలుకొని సృష్టిలో ప్రతి ఒక్కరి నిమిత్తము కూడా యేసు ప్రభు ఏం చేస్తారట? మీ పాపాలు భరించి ఉన్నారు శరీరంలో. ఆ పాపం నా నుంచి తీసే తండ్రి, నేను నీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పి బిగ్గరగా కేకేస్తున్నాను. అందుకని లూకా సువార్త, అందుకని ఈ భారం ఎప్పటి నుంచి నా నా దగ్గర నుంచి ఎప్పుడైతే పోతుందో అప్పుడు నేను నీ దగ్గర వచ్చేస్తాను, నిన్ను నన్ను కూడా ఎవరు ఎడదీయలేరు అన్న ఉద్దేశంతో దేవుడు ఆ కేకేసి అప్పగించుకున్నాను. అయితే ఇప్పుడు మనం చాలా మంది మనం చాలా సందర్భాలు చూస్తుంటే ఏంటంటే, ఏదైనా ఒక పని చేసినప్పుడు అందులో నాకు లాభం ఎంత, లేదా ఏదైనా ఇద్దరు పార్ట్నర్షిప్గా ఉద్యోగం చేసినప్పుడు, లేదంటే ఏదైనా వ్యాపారం చేసినప్పుడు వాటాలు వేసుకుంటుంటారు. ఇందులో నీకు వచ్చే లాభం ఏంటి, నాకు వచ్చే లాభం ఏంటి, త్వరగా చెప్పడానికే ప్రయత్నిస్తున్నాను. నీకు వచ్చే లాభం ఏంటి, నాకు వచ్చే లాభం ఏంటి అని చెప్పేసి చాలా మంది వాటాలు వేసుకుంటారు. అయితే యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత మనకు ఏం చేశారు, మనం యేసు ప్రభు వారికి ఏం చేయాలి, మన పైన ఉన్న బాధ్యత ఏంటన్నది మూడు ముక్కల్లో టకటక చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉండండి, ఎందుకంటే లాస్ట్ మాట కదా. చెమటలు పట్టిన నేనే యాక్టివ్గా ఉన్నాను, మీరు ఉండకపోతే ఎలాగా? ఆపి మీరే ఆపేస్తాను. ఓకే, అయితే ఏమన్నారంటే దేవుడు మనకు అర్పించినటువంటి ఏంటి? దేవుడు ఏమన్నా సిలువలో మొదటిగా ఏం చేశాడంట? క్షమించమని ప్రార్థన చేశాడు. ఇప్పుడు అంతంగా లాస్ట్ మాట ఏడో మాట కూడా ఏమన్నా ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఎవరి కొరకు? దేవుడితో ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నా ఏమో నా మీద ఉన్న పాపాన్ని, నా మీద నీ భారాన్ని తీసివేస్తాను, తీసుకొని చెప్పేసి దేవుడితో లాస్ట్ ఏం చేస్తాడంట? ప్రార్థన చేస్తాడు. ఏదైనా మనం ఒక విషయం, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, లేదంటే ఏదైనా ఒక వ్యాపారం చేయాలన్నా మనం ఏం చేస్తాం? స్టార్టింగ్ దేవా ఇదిగో నా ఇల్లు కట్టుకోవాలని చెప్పి ప్రార్థన చేస్తాం. కానీ ఇల్లు కట్టుకుంటే వరకు ప్రార్థన చేయవు. పునాది వేయాలని చెప్పి ప్రార్థన చేస్తావు, పునాది నిర్మించేసిన బిల్డింగ్ అంతా కట్టేసిన తర్వాత ప్రార్థన చేయవు. ఏదైనా కానీ ఒక వస్తువు మనకు కావాలనుకున్నప్పుడు, దేవుడి దగ్గర మనం ఒకటి పొందాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలంట? అది పొందే వరకు ఓర్పుతో.
మరి మనం అలా ప్రార్థన చేసేవాళ్ళమా? ఇప్పుడు యేసు ప్రభువు ఏడు మాటలు పలికేటప్పుడు కూడా మొదటగా ప్రార్థన చేసి చివరి కూడా ఏం చేశారంటే ప్రార్థనలోనే ముగించారు. మనం ఇల్లు కట్టినప్పుడు పునాది ఒకటి వేసేస్తే ఇల్లు కట్టినట్టు అయిపోద్దా? స్లాబ్ వేయాలా, టైల్స్ వేసుకోవాలా, ఆల్టాక్స్ వేసుకోవాలా, ఇవన్నీ చేసుకున్న తర్వాత ఆ ఇంట్లో గృహప్రవేశం జరిగిన తర్వాత ఇల్లు కంప్లీట్ అయినట్టు. మరి ఈరోజు మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన అయితే చేస్తాం, కానీ మనకి ఏదైతే కావాలనుకున్నారో అది వచ్చే వరకు కూడా మనం ప్రార్థన చేసేవారుగా లేము. ఈరోజు యేసు మీ అందరి పాపం నిమిత్తం ఏం చేశాడా? ప్రార్థన చేశాడు. ఆ పాపం ప్రార్థన చేయడం వల్ల ఈరోజు మీ పాపాలు క్షమించబడ్డాయి. అవునా కదా? క్షమించబడ్డాయి లేదా మీ పాపాలు? మీరు ఇంకో ఫ్రెండ్ ఉన్నారు, ఇటు చూడలేదు. అందరూ కూడా బైబిల్ ఎవరో తీయొద్దు, నా వైపు చూడండి. మీ పాపాలు క్షమించబడ్డాయా లేదా? ఎందుకని? దేవుడు నీ పాపాన్ని నీ పాపం కొరకు ప్రార్థన చేసి తన మీద మోపుకున్నాడు కనుక మీ పాపాలు ఈరోజు ఏమంట క్షమించబడ్డాయి. అయితే దేవుడు మనకు అర్పించినవి ఏంటి? దేవుడు ఏమి అర్పించాడో చూద్దాం. యోహాను సువార్త లేదా లూకా సువార్త యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై, లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు, రెండింటిలో ఏది తీసినా మీ ఇష్టం. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించి
ఏం చేశాడంటే దేవుడు మొదటగా దేవుడు మనకు అర్పించినటువంటి ఏంటి? తల వంచి ఆత్మను అర్పించాడు. దేవుడు ఏం చేశాడంట? ఆత్మని అర్పించాడు. దేవుడు నీ పాపము నిమిత్తము. ఇంకేం చెప్పాడంట? ఇంకేమి? దేవుడు తన యొక్క తండ్రికి తనకి ఆత్మనే కాకుండా ఇంకేమి అప్పచెప్పినాడు చూద్దాం. యెషయా యాభై ఆరు, యెషయా యాభై ఆరు, యెషయా యాభై ఆరు.
కొట్టువారికి నా వీపును అప్పగించితిని.
ఆగు. కొట్టి వారికి నా వీపును అర్పించింది. ఏం చేసింది? మొదటగా వీపును అర్పించుకున్నారు. ఏమని? నువ్వు కొడతావా? కొట్టు, నువ్వు ఎంత త్వరగా కొడతా అంత మంచిది, ఎందుకంటే నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను. యేసు ప్రభు బాధపడలేదు. ఎందుకు చెప్పనా? మీరు కొడతారు, మీ పని మీదే. మీరు ఎంత కొడతారో కొట్టుకోండి, మీ పని మీదే. మీ బా మీరు ఎంత కావాలంటే కొట్టుకొని పర్లేదు, మీ పని ఏంటంటే మీదే. నా పని ఏంటి? నా తండ్రి దగ్గరికి వెళ్ళను. మీరు మీ పని ఎంత త్వరగా ముగిస్తే నేను నా తండ్రి దగ్గరికి అంత త్వరగా వెళ్తాను అని చెప్పేసి యేసు ప్రభు సంతోషకరంగా ఉన్నారు. నీ పాపం భారం మోసుకుంటూ కూడా సంతోషకరంగా ఉన్నాడు. ఏం చేస్తాను? వెంట్రుకలు ఉంటాయి, ఆ వెంట్రుకలు పీక్కుంటారా, ఎలా లాగుతుంటే మంట చాలా విపరీతంగా వస్తుంది. ఈ వెంట్రుకలు లాగితే చాలా విపరీతమైన మంట వస్తుంది. ఆ మంట ఎంతమంది ఎలా పీక్కున్నా ఎలా తీసుకున్నా తీసుకోండి, నేను భరిస్తాను. నీ కొరకు యేసు ప్రభు ఏం చేశాడ? భరించాడు ఆ బాధని, ఆ నొప్పిని భరించాడు. ఏం చేశాడు? ఉమ్ము వేయ వరకు నా ముఖం అప్పగించిన ప్రజలు అనే ప్రతి ఒక్కరు కూడా ఉమ్ము వేసి ఉన్నారే. ఇంకా అలాగే తనకు శరీర అవయవాలు కూడా ఇచ్చాడంట. నీకోసం నా శరీరాన్ని ఎలా నలగొట్టుకుంటావో, ఏ విధంగా నీ ఇచ్చలవిడిగా ఏం చేసుకుంటావో నీ ఇష్టం. దేవుడు అదే అన్నాడు. ఏమో మనకి ప్రయాణం చేసే ప్రతి ఒక్క మార్పు కూడా దేవుడికి ఇచ్చేవారుగా ఉండాలి. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా.
అయితే పేతురు నాలుగు పంతొమ్మిది, ఆత్మను కూడా దేవుడికి అప్పచెప్పాలండి. మార్గమే కాదు, మన ఆత్మని హృదయ శుద్ధులు గలవారు ధన్యులు, వారు దేవుని చూసేద్దరు. హల్లెలూయా. మన హృదయం ఎలా ఉండాలో? శుద్ధిగా ఉండాలి. మన హృదయం శుద్ధిగా ఉంటే ఆ ఆత్మను దేవుడు తీసుకుంటాడు. ఈరోజు నిన్ను నన్ను దేవుడు తీసుకోడు. హృదయం శుద్ధిగా ఉన్న వాళ్ళు మాత్రమే దేవుడు తీసుకుంటాడు. అందుకని మన హృదయం మన ఆత్మను దేవుడికి ఇచ్చేవారుగా మనం ఉండాలి. హల్లెలూయా. ఏం చేయాలంట? మన ఆత్మను దేవుడికి ఇచ్చేవారుగా ఉండాలి. అయితే అయిపోయింది, లాస్ట్ క్వశ్చన్, ఇంకేం లేదు. ప్రభు దీన్ని బట్టి దేన్ని బట్టి ఈ యొక్క మూడు వాక్యాలు మూడు రూపాయలు చెప్పింది కదా. ఒకటి దేవుడు మనకు అర్పించినవి ఏంటి, రెండు దేవుడు మనకెందుకు అర్పించాడు, మూడోది ప్రభు ప్రభుకు మనం అర్పించవలసిన ఏంటి. ఈ మూడే విన్నారు. ఇప్పుడు దీన్ని బట్టి మనకు దేవుడు కొన్ని బాధ్యతలు పెట్టి ఉన్నాడు. ఏం పెట్టి ఉన్నాడంట? దేవుడు ఉన్నాడు శిలువలో తన ప్రాణం అర్పించే క్షణంలో దేవుడు మనకి ఏం చెప్పాడంటే బాధ్యతలు పెట్టి ఉన్నాడు. మీకోసం చాలా కట్ చేస్తాను, కారణం టైం లేదని మీ కొరకు కొన్ని బాధ్యతలు పెట్టిన బాధ్యతలు ఏంటో మనం చూద్దామా? మార్కు పదహారు పదిహేను ఎవరైనా ఒకటి చదవండి. మార్కు పదహారు పదిహేను.
మరియు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు.
మరియు చాలు. ఏమనంటే మార్కు పదిహేను పదహారు పదిహేను, సర్వలోకానికి సర్వ సృష్టికి మన సువార్త ప్రకటించాలి. దేవుడు ఇక ఏడు మాటలు ఎందుకు ప్రకటించాడంటే, ఇదిగో యేసు ప్రభు నజరేయుడైన యేసు ప్రభు నా కొరకు ప్రాణాన్ని అర్పించి ఉన్నారు. నేను చేసిన పాప నిమిత్తం ప్రాణాన్ని అర్పించిన ఆయన కన్య అయిన మరియ గర్భాన్ని ధరించి ఉన్నారు కనుక ఆయన అటువంటి సువార్త మనం ఏం చేయాలంట? ప్రకటించేవారు ఉండాలి. దేవుడు ఏడు మాటలు ఏం చెప్తుంటే మనం అందరం సువార్త ప్రకటించాలి. ఏ సువార్త? దేవుడు ఎందుకు పుట్టాడు, దేవుడు ఎవరి కోసం పుట్టారు, దేవుడు పుట్టిన తర్వాత ఏ కార్యాలు చేశారు, ఎవరు మారారు, ఎవరు మార్చారు, ఎవరికి ఎటువంటి సంతోషకరమైన కార్యాలు జరిపారు, ఎవరికి దుఃఖకరమైన కార్యాలు, అవన్నీ కూడా మనం సువార్త ప్రకటించేవారుగా ఉండాలి. మరి మనం సువార్త ప్రకటిస్తున్నామా? బ్రదర్ అందరూ చెప్పారు అందరూ సువార్త ప్రకటించేవారు ఉండాలి. దేవుడు మనం మీద బాధ్యత. మరి మనం సువార్త ప్రకటిస్తున్నామా? లేదే. ప్రకటిస్తున్నామా? ఎవరు కూడా సువార్త ప్రకటించలేరు. ఈరోజు సంఘాలు కూడా సువార్త ప్రకటించిన సేవకులు ఉన్నారు. మన సేవకులు కాదు, చాలా మంది సేవకులు ఉన్నారు. సువార్త ప్రకటించిన సేవకులు ఉన్నారు. సువార్త ప్రకటించమంటే చాలా మంది సేవకులు ఏం చేస్తారు చెప్పినా, ఓ సువార్తకి వెళ్ళాలా, సువార్త వెళ్తే నాకు వచ్చేది లాభం ఏంటి, ఎంత నా ఛార్జీలు వేస్ట్, నా పెట్రోల్ ఛార్జీలు వేస్ట్, వీళ్ళందరూ తీసుకెళ్తే ఒక వాటర్ ప్యాకెట్ వేస్ట్ అని చూసుకున్నటువంటి సేవకులు ఉన్నారు ఈరోజు. కానీ దేవుడు ఏమన్నంట, సువార్త ప్రకటించేవారుగా మనం ఉండాలని చెప్తున్నాడు. మరి మనం సువార్త ప్రకటిస్తున్నాం. సువార్త అంటే ఏదో పది మంది వెళ్ళిపోవడం కాదు, ప్రతిరోజు కూడా మనం సువార్త ప్రకటించవచ్చు. తెలియని వ్యక్తికి, దేవుని ఎరగని వ్యక్తికి మన దేవుడి మాటలు చెప్పి దేవుళ్ళకి రావడమే, రప్పించడమే సువార్త. హల్లెలూయా. ఏంటంట, దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణము బలి అర్పించాడు అది చెప్పడమే సువార్త. మన సువార్త ప్రకటించమని చెప్పేసి యేసు ప్రభువు మనకు బాధ్యత అప్పచెప్పున్నారు. ఇంకేంటంటే దేవుడు సేవ చేసేవారుగా మనం ఉండాలి. దేవుడు సేవ చేసే కూడా దేవుడి సేవకురాలుగా వాడబడాలి, నువ్వు కూడా దేవుడి సేవకుడుగా వాడబడాలని చెప్పి దేవుడు మనకి ఏం చేశాడ? ఒక బాధ్యతని పెట్టాడు. చాలా పాస్పోర్ట్ చెప్పారు, ఒక బాధ్యతని పెట్టారు. మన బాధ్యత మనం చేసేవారు మనమా ఉండాలి. ఇంకేం పెట్టారంట? ఆజ్ఞలు గైకొనాలి. ఏమన్నా ఆజ్ఞలు గైకొనాలి. దేవుడు ఆజ్ఞలు మనం గైకొన్నామా? దానికన్నా ముందు పరిచర్య చేయాలి. ఏం చేయాలంట? పరిచర్య. ఈరోజు సంఘంలో పరిచర్య చేసే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకు అంటే దేవుడికి పరిచయం చేస్తే నాకేమొస్తుంది? ఏంటంట? దేవుడికి పరిచయం చేస్తే నాకేమొస్తుంది? ఇప్పుడు దానియేలు ఉన్నాడు, కాంగ్ కొడతాడు, డ్రమ్ కొడతాడు. ఏ దానియేలు కొట్టాలా? ఉన్నారు కొట్టకూడదా? యోహాను అన్నాడు, డ్రమ్ కాంగ్ కొడతాడు, యోహానే కొట్టాలా? ఉన్నారు కొట్టకూడదా? చాలా మంది ఉన్నారు. ఇక ఏంటి టైల్స్ కదా ఇది, ఆ కంజలు వాయిద్యాలు ఉన్నాయి కదా, వాయిస్తారు. కొంతమంది వాయిస్తారు. ఎందుకని? వాళ్ళకైనా అవకాశం ఉన్న చేయకూడదా? చాలా మంది ఈ యొక్క ఇది ఏంటి ఇప్పుడు టైల్స్ వేస్తాం, టైల్స్ కొంతమంది వచ్చి తుడుస్తున్నారు, తుడుస్తున్నారు, తుడుతున్నారు. అసలు కడుగుతున్నారా లేదా? లేదా ఒకరు కడుగుతున్నారు, దేవుడికి సొంతం కడగడానికి కోసం చెప్తున్నాడు. ఏంటంటే ఆవిడే యొక్క టైల్స్ తుడాలా? దేవుడు పరిచయం ఆవిడే చేయాలా? ఏ నీ కోసం దేవుడు ప్రాణం అర్పించాడు కదా, నీ కోసం బలి అర్పించాడు కదా, నువ్వెందుకు చేయకూడదు? హల్లెలూయా. దేవుడు అదే చెప్తాడు. దేవుడి సంఘంలో పరిచర్య చేసే వారుగా మనం ఉండాలి. ఎలాగా? పరిచర్య చేసేవారుగా ఉండాలి. మనం పరిచర్య చేస్తున్నామా? దైవ సంఘం ఏదైనా ఊరు వెళ్ళొచ్చు, అక్కడ ఆ సందర్భంలో ఎవరో యవనస్తులు కానీ, లేదా పెద్దవారు కానీ, యవనస్తురాలు స్త్రీ కానీ, లేదా పురుషులు కానీ దేవుడి పరిచర్యలో నాన్నగారు లేకపోతే చెప్పేవారుగా మనం ఉండాలి. దేవుడి యొక్క వాక్యం చెప్పడం కూడా పరిచర్యే, దేవుడి యొక్క కాంగ వాక్యం కూడా పరిచర్య, ఇక టైల్స్ తొట్టడం కూడా లేదా కడగడం కూడా పరిచర్య. ఇవన్నీ కూడా ఏంటి? పరిచర్య. మన పరిచర్య మనం చేస్తున్నామా? మన దేవుడు అదే కదా, అయ్యే బాధ్యత దేవుడు ఏంటంటే పరిచర్య చేసేవారుగా మనం ఉండాలి. హల్లెలూయా. మరి రేపు నుంచి మీరు అందరూ పరిచర్య చేసేవారుగా ఉంటారా? ఉండరా? ఉండాలా? ఉండాలా లేదా? నెక్స్ట్ ఏంటంటే ఆజ్ఞలు పాటించాలి. దేవుడు పది ఆజ్ఞలు చెప్పాడు. పది ఆజ్ఞలు చెప్పలేని టకటకా చెప్తున్నాను. నేను తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు అన్నాడు. అది ఆజ్ఞనా? మరి నేను తప్ప వేరే దేవుడు నేను ఉండకూడదంటే ఈరోజు ఈ గుళ్ళు గోపురాలు ఎందుకున్నాయి? నేను తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదని యేసుప్రభు చెప్పారు. మరి ఈరోజు గుళ్ళు గోపురాలు ఎందుకున్నాయి? ఎందుకున్నాయంటే మనం వాళ్ళ సువార్త ప్రకటించలేదు కనుక ఈరోజు గుళ్ళు గోపురాలు ఎక్కువైపోయాయి. అవునా కదా? మరి నేను తప్ప వేరే దేవుడు మీరు పూజించలేడు. దేవుడు నమ్ముకున్న నువ్వే ఈరోజు ఏం చేస్తున్నట్ట? నీకు బాధ వస్తే, దుఃఖం వస్తే, కష్టం వస్తే, నువ్వు కూడా ఏదైనా అనారోగ్య పాలై ఉంటే నాకు ఈ దేవుడు వద్దు, నేను వేరే దేవుడిని నమ్ముకుంటానని చెప్పేసి నువ్వే స్వయంగా దేవుడిని నమ్ముకున్న వ్యక్తి, నువ్వే వేరే దేవుణ్ణి నమ్ముకున్నావు. దేవుడు అదే అన్నాడు, నువ్వు వేరొక దేవుడిని నమ్ముకునేవారే కాదు, నన్ను మాత్రమే నువ్వు నమ్మాలి. నీ కొరకు నేను ప్రాణాన్ని ఇచ్చాను, నా కొరకు నువ్వేం చేయాలా? నన్ను నమ్మాలి అని చెప్పేసి యేసు వారు తన ఆజ్ఞను మొదటి ఆజ్ఞగా చెప్పడం జరిగింది. ఇంకేంటి? వ్యభిచారం చేయవద్దు అన్నాడు. ఏం చేద్దామా? వ్యభిచారం నీ స్త్రీతో ఉంది కానీ వేరొక స్త్రీతో ఉండొద్దని చెప్పి యేసు వారు చెప్తున్న. నరహత్య చేయకూడదు, ఒక వ్యక్తిని మనం చంపుకునే స్థితికి రాకూడదు. ఈరోజు మన రామభద్రపురం పేరు చెప్తే అమ్మో ఆ ఊరు కేసు వచ్చిందంటే చాలా అలర్ట్గా ఉన్నారు పోలీసు వాళ్ళు. ఎందుకంటే రామభద్రపురం మోగిపోయింది. ఎప్పుడు అక్కడ కొండ దగ్గర ప్రోగ్రాం పెట్టిన తర్వాత అక్కడ హత్య జరిగింది. అప్పుడు మొదలుకొని మన పేటలో జరిగిన సంగతి మొదలుకొని ఈరోజు చాలా రాష్ట్రాలు, జిల్లాలు మనకు రామభద్రపురం పేరు మోగిపోయింది. కారణం ఏంటంటే నరహత్య, ఒక వ్యక్తిని చంపుకునే హక్కు నీకు లేదు అని దేవుడు చెప్తున్నాడు. నీ కొరకు నేను ప్రాణాన్ని అర్పించానే, నువ్వు ఎలా ఆ వ్యక్తిని చంపేస్తావు అని చెప్పేసి ఏం చెప్తున్నాడంటే దేవుడు బాధపడుతున్నాడు నీ కొరకు. మనం నరహత్య చేసేవారుగా ఉండకూడదని చెప్పి యేసుప్రభు చెప్తుంది. అబద్ధం సాక్ష్యాలు చెప్పకూడదు, దొంగతనం చేయకూడదు, నీ వస్తువు కానిది ఏది కూడా మనం ముట్టుకోకూడదు. అబద్ధ సాక్ష్యాలు అంటే గుర్తుంది. ఈరోజు దైవ సేవకు పిల్లలే అబద్ధ సాక్ష్యం చెప్పేవారుగా ఉన్నారు. హల్లెలూయా. ఎవరంట? నువ్వు నేను కాదు, ఆఖరి దైవ సేవకులు, దేవుడితో నిరంతరం ఉన్నటువంటి సేవకుల యొక్క పిల్లలు లేదా సేవకుల కుటుంబాలు కూడా అబద్ధం సాక్ష్యాలు చెప్పేవారు ఈరోజు జనాలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. అవునా కదా? మనం అలా ఉండకూడదు. మా ఇంట్లో ఇంకా దారుణం, ఒక ఆవిడ ఇద్దరు వ్యక్తులు కూర్చున్నారంటే ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. కారణం ఏంటంటే ఖాళీ ఉన్న ఏం చేస్తాం, వాళ్ళ కోసం కొన్ని చెప్పుకోకపోతే అంటారా? చెప్పుకోండి. ఎవరి కోసం? నీ కుటుంబం కోసం చెప్పుకో, నీ వ్యక్తి కోసం చెప్పుకో, అంతే. ఎవరి కోసం నువ్వు చెప్పుకోవడం ఏంటి? అవునా కదా? ఈరోజు ఏం చేస్తుంటా? అబద్ధ సాక్షులు అయిపోయారు. దేవసాకి పిల్లలు అబద్ధ సాక్షులు చెప్పేవారు ఉన్నారు. ఇంకా నా మాత్రం వ్యక్తి నువ్వే అంట అబద్ధ సాక్షి చెప్పడానికి. దేవసాకి పిల్లలే చెప్పినప్పుడు మనం చెప్పలేమా? దేవుడిని నమ్ముకొని, దేవుని ఎరిగి, దేవుడు ప్రార్థన చేసి, దేవుడితో నిరంతరం బోధించేటువంటి కుమారుల యొక్క కుటుంబాలే ఈరోజు అబద్ధ సాక్ష్యాలు చెప్పేవారు ఉన్నారు. అవునా కదా? మీ ఇళ్ళల్లో కానీ మీ ఇల్లు కానీ ఎక్కడ చూడలేదా? అవన్నీ కూడా దేవుడు ఏం చేసినాడు? అలా చెప్పేవారుగా ఉండకూడదని చెప్పి యేసు ప్రభు ఈ రోజు నీ కొరకు నా కొరకు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మీరందరూ పరిచయం చేసేవారుగా ఉంటారా ఉండరా? ఉంటారా? సువార్త ప్రకటించేవారు ఉంటారా ఉండరా? మరి నాకు ఇచ్చిన అవకాశం బట్టి దైవ సేవకులకి, అలాగే ఓర్పుతో ఉన్న మీ అందరూ కూడా మరొకసారి నాకు కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ దేవుడి యొక్క చిన్న వాక్యము మీ వినికిడిలో ఇంకాను దీవించబడాలని, విన్నవారు ప్రతి ఒక్కరు కూడా అటు విధంగా నడుచుకోవాలని దేవుడు నాకు ఇచ్చిన అవకాశం బట్టి దేవుడికి మహిమ కలిగిన గాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. మంచిది చెప్పారా? మరి దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, నేను అక్కడ పోయినా సంఘం నడిపి సంఘం నడిపించుకోలే కెపాసిటీ మా వాళ్ళు ఉన్నారు. నడిపించుకోవాలి బాగుంది, మొత్తం నడిపించాలి కదా తిరిగి
వాడు మధ్యలోని దాని బాబు వెళ్ళిపోయినట్టున్నాడు రా. మనకు నెట్ అందలేదు.
నేను నడిపించాలి.
అప్పుడు వెంటనే నేను నెట్ ఆన్ చేశాను.
ఆఖరి మాట ఏం చేసిన ఆఖరిగా ముగించేసినాడు.
Thank you thank you.
ఏం చేశాడంటే, ఇదంతా బయటకు వెళ్ళి ఏం చెప్పాలంటే సువార్త ఒక్కొక్కరు కావాల్సిందంటే ఇది పట్టలేదు.
బాగా చేశానా? స్పీడ్ స్పీడ్గా చెప్పేసేటి. ఫస్ట్ మాట కానీ మధ్యలో మాటలు కానీ చూసుకోవాలి.